హరి ఓం. ఈ వీడియో చంబా కోసమండి. నా వీడియోల కంటెంట్ మీకు లాజికల్ అనిపిస్తే, ట్రూత్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel and recommend this to others. Okay, చూడు నాయనా చంబా, ప్రియాంక వాద్రాకి నేను ఒక ఆఫర్ ఇచ్చాను. ట్యాంపర్ని లాగు, అప్పుడు నీలో గాంధీ, ఇందిరాగాంధీ షేడ్స్ చూస్తాము, will consider you అని. అలాగే నీకు కూడా ఒక ఆఫర్ ఇస్తున్నాం. మేము మీలాగా విభజించి పాలించడంతో సహా ఏ దాన్నైనా, ఏ స్ట్రాటజీనైనా మీరు రహస్యంగా, పైకి వేరే కారణాలు చూపిస్తూ రహస్యంగా అమలు చేస్తారు. ఎందుకంటే మీది కుట్ర, మాది యుద్ధం, చెప్పి చేస్తాం. మా దగ్గర రహస్యాలు ఏముండవు, ఓపెన్. కాబట్టి ఓపెన్గానే నీకు ఆఫర్ ఇస్తున్నాను. ఆ శాల్తీని, సోనియాని, మోడీని, సోనియా కూడా ట్యాంపర్ చేస్తుంది 2009లో. ఆ రోజే రాశాను నేను. మొన్న జూన్ 4న వీడియోలు కూడా ఇచ్చాను. కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ రెడ్ హ్యాండెడ్గా, బ్లడీ హ్యాండెడ్గా మోడీ ఉన్నాడు. కాబట్టి మీ కూటమి దీన్ని ట్యాంపర్ని బయటకు లాగు అని ప్రియాంక వాద్రాకి ఆఫర్ ఇచ్చాం. ఇప్పుడు నీకు ఆఫర్ పెడుతున్నాను, ఓపెన్ ఆఫర్. విభజించి పాలించడమే మీరు కులాలు, మతాలు, పార్టీలు, సినిమా నటుల ఫ్యాన్స్ పేరిట చేయగలింది మేం చేయలేమా? మాకు రాదా? మీకు ఇంకా వచ్చింది డివిడిని రిమోట్తో ఆపరేట్ చేయడమే, మాకు డివిడిని అసెంబుల్ చేయడంతో సహా వచ్చు. కాబట్టి ఆ దన్నుతోనే పివి వర్గం తరపున నేను మీకు ఆఫర్, నీకు ఒక ఆఫర్ ప్రకటిస్తున్నాను. ఏంటంటే ఈ కూప్స్ ఆన్ వరల్డ్ లేదా నా అమ్మఒడి ఎఫ్ఐఆర్, దీని మీద వీడియోలు పెడితే రిపోర్ట్లు కొట్టిస్తున్నావు కదా, ఆ రిపోర్ట్లు కొట్టించకుండా సత్యాన్ని ప్రమోట్ చేయి. ఎందుకంటే చేసింది చెప్పాలి, తిన్నది కక్కాలి అని మేము ప్రధానంగా టార్గెట్ పెట్టింది డ్రామోజీకి. వాడి తరతరాలు, వాడి జన్మ జన్మలు అనుభవిస్తాడు. యముడి దగ్గరికి పోయినా యముడు విడిచిపెట్టాడు. వాడు ప్రధాన కుట్రదారుడు, నకిలీ కణిక వంశ వారసుడు. తదుపరి తరాన్ని కిరణ్లని వాడేమి ఎడ్యుకేట్ చేసుకోవాలి అవసరం ఉండదనుకున్నాడు. పివి నెత్తిన భారత్ని బద్దలు కొడితే తను జగజ్జేత అలెగ్జాండర్ సాధించలేనిది తను సాధించేస్తాను అనుకున్నాడు. కాబట్టి వాడి మీదైతే 100% ట్రిగ్గర్ మాది. నీకు వాడు ఇంత చెప్పి దించలా, అదే కదా నువ్వు లాలూ ప్రసాద్కి మిగతా లోకల్ పార్టీల రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి స్థానిక పార్టీల వీళ్ళకి, లాలూతో పాటు ఇంకెవరో ఉన్నారు ఇప్పుడు నాకు, నవీన్ పట్నాయక్లకి, ఇంకోటి ఎవరో ఉండే నితిన్ సంథింగ్, అలాగే శివసేనలకి, ఏఐడిఎంకేలకి, ఈ లోకల్ రాష్ట్రాలకు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల నాయకులకి అందరికీ పంచావనే కదా నేను మహాకిరాతకం తీసుకెళ్ళి మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్ని ఆనకట్టని చూపిస్తామని తీసుకెళ్ళి చితక్కొట్టారు, ఏడ్చావు. అప్పుడు నీకు వాడికి నడుస్తున్నటువంటి ఆ వార్ గురించి నేను నా బ్లాగ్లో నమోదు కూడా చేశాను, నా ఎఫ్ఐఆర్లో. నీకు తెలుసు, కావాలంటే మరోసారి చదివించుకో. కాబట్టి నీకు మొత్తం చెప్పకుండా దింపాడు. పెట్టుబడులు, విదేశీ పెట్టుబడుల ఆకర్షణ అంటూ ప్రపంచం అంతా తిప్పాడు. నీతో పాటు ఒక జర్నలిస్టుల బృందాన్ని తీసుకెళ్ళావు. ఎవరు ఎవరితో ఏమేమి సమాచారాలు మార్పిడి చేసుకున్నారో మొత్తానికి మీ నెట్ వలయం ఎక్కడ ట్యాంపర్ అవుతుందో తెలుసుకోవడానికి శతధా నిన్ను ప్రయత్నించుకున్నాడు. అది మేము మా కౌలో చెప్పాకే నీకు అర్థమైంది. అమ్మ ఒడిలో అనువాదం చేస్తున్నప్పుడు మరింత అర్థమైంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హత్యప్పుడు అసలు నీ ముఖంలో క్వశ్చన్ మార్క్ ఉండింది. అప్పుడు కూడా నువ్వు ఆ క్వశ్చన్ మార్క్ తర్వాతే ఇంకా కొన్ని హింట్స్ నాకు ట్రేస్ అవుట్ అయిన తర్వాత నేను తెలుగులో అవి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనూహ్య మరణం వెనక అసలు మతలబు అని 11 ఎపిసోడ్స్ టెక్స్ట్ మ్యాటర్ రాశాను. నువ్వు దాన్ని ఫాలో అయ్యావని నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నీకు ఆఫర్ ఇస్తున్నాం, జస్ట్ లైక్ క్విడ్ ప్రో, కౌని ప్రమోట్ చేయి. ఇంకా ఒక్క మాట చెప్పాలంటే కవ్వనే కాదు, నేనొక్కదాన్ననే కాదు, నీ అనుచరులైనా వైఎస్ జగన్ అనుచరులైనా అసలు ఎవరైనా సరే సత్యాన్ని చెప్పే వీడియోలకి నువ్వు రిపోర్ట్లు కొట్టకుండా నీ వాళ్ళని కంట్రోల్ చేసుకో, సత్యాన్ని ప్రమోట్ చేయి. నీ కొడుకుని నిన్ను శిక్షించిన కనీసం చిన్న పిల్లవాడు, ఆ దేవాంశో ఏం పేరో నాకు సరిగా గుర్తులేదు, చిన్న పాల బుగ్గలేసుకుని పసివాడు, ఆ పిల్లవాడి పట్ల, ఆ భవిష్యత్తు తరం పట్ల మాకున్న కన్సర్న్ కొద్దీ చెప్తున్నాను, కనీసం నీ మనవడితో నీ తరాన్ని కాపాడుకున్నవాడి అవుతావు. కాబట్టి సత్యం చెప్పే వీడియోల మీద రిపోర్ట్లు కొట్టకుండా నీ నారాయిస్టులని కంట్రోల్ చేసుకో. అప్పుడు వాద్రా కనుక ట్యాంపర్ ముందు లాగిందో ఆవిడకి ఇందిరా స్టేటస్ వచ్చేస్తుంది. దానికంటే ముందు నువ్వు ఈ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రచారంలోకి తీసుకెళ్ళావో ఎక్స్క్యూజ్ నీకు వస్తుంది. పోటీపడు, మైనోతో పోటీపడు, మైనో కూతురితో పోటీపడు. నీ కొడుకెటు నత్తుంది, మెదడలేదు. ఒకవేళ నీ కోడలు ఏమైనా కొంచెం బుర్రున్న మనిషి అయితే నీకు తోడ్పడగలదేమో. ఏదేమైనా పడు, పోటీపడు, నిజాన్ని ప్రమోట్ చేయి. ఆమెనేమో అసత్యాన్ని నిరూపించి బయటకు లాగమని చెప్పాను, నిన్నైతే సత్యాన్ని ప్రచారం చేయమని చెప్తున్నాను. కానీ నువ్వు గనక వేగంగా పనిచేసి సత్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చావో నిన్ను ఎక్స్క్యూజ్ చేసే చాయిస్ని, అట్లీస్ట్ నీ భవిష్యత్ తరాన్ని వదిలేసే ఆలోచన మేం చేస్తాం. రైట్? సిద్ధమేనా? యుద్ధం ఎప్పుడో మొదలైన యుద్ధం ఇప్పుడు క్లైమాక్స్. సిద్ధమా చంబా? Check yourself and ask your people to check themselves to promote the videos. That's it.